మీ పేరు?
షేక్ పెద్దాని, టాపీ మేస్త్రి.
ఏం చేస్తుంటారు? తాపీ మేస్త్రి మీరు. ఏంటి మరి మీరు తాపీ మేస్త్రి అంటున్నారు, ఉచిత ఉసుక అంటున్నారు కదా!
అవును, అది సహజమే.
సాధ్యమని అంటారా?
ఆ ఉసుక వచ్చిన తర్వాత చాలా వరకు పనులు నడుస్తున్నాయి, బాగుంది.
సాధ్యమే. హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ కూడా బాగానే ఉంది ఇప్పటికీ.
హ్మ్. మరి జగన్ గవర్నమెంట్‌లో ఉసుక ధరలు ఎలా ఉండేయి?
అప్పుడు Chandrababu Naidu గారు రెండు వేలు ట్రక్కు ఇస్తే ఆయన ఐదు వేలు దాకా అమ్మారు జగన్ గవర్నమెంట్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు బేల్దార్ మేస్త్రులకి చాలా ఇబ్బందులు కలిగి కలిగినాయి.
హ్మ్.
పనులు లేక, కరోనా వచ్చి ఎన్ని ఇబ్బందులు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం అయితే Chandrababu Naidu గారు వచ్చినాక అన్ని మార్పులు వస్తున్నాయి.
హ్మ్. మరి ఈ ఫింక్షన్‌ల సంగతి ఏమనుకుంటున్నారు మీరు?
పింఛన్లు స్టార్టింగ్లో రెండు వేలు అన్నారు, మూడు వేలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మూడు వేల కాడ నుంచి chandrababu గారు నాలుగు వేలు ఇస్తున్నారు.
హ్మ్.
చాలా బాగుంది.
చాలా బావుంది. మరి జగన్ గవర్నమెంట్‌లో ఎంత ఇచ్చారు పింఛను?
రెండు వేల కాడ నుంచి మూడు వేలు దాకా ఇచ్చారు.
అంటే వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాల్లో పెంచాడు.
ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై అలా పెంచుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఈయన ఏకదమ్న వెయ్యి రూపాయలు పెంచేశారు.
ఓకే. ఒకేసారి పెంచేశారు.
ఒకేసారి పెంచారు.
ఓకే. మరి Chandrababu Naidu గారు వాలంటీర్‌లని తీసేసి తప్పు చేస్తున్నారనేసి అంటున్నారు గదా!
అది తప్పేం కాదు.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్కి కొంత డబ్బు సేవ్ అవుద్దని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే సచివాలయంలో సిబ్బంది వాళ్ళు వచ్చి పింఛన్లు పంచితే ఈ వాళ్ళకి ఇచ్చే జీతాలు మొత్తం కూడా గవర్నమెంట్ సేవ్ అయ్యి ఇంకో ఇంకో పని చేయించుకోవచ్చు ఈ డబ్బులతో.
హ్మ్. హ్మ్. ఓకే. అమరా అమరావతిని రాజధాని చేయటం కరెక్టేనంటారా?
కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ నుంచి వైజాగ్ పోవాలన్నా, ఇటు కర్నూలు పోవాలన్నా, ఇటు పోవాలన్నా ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అమరావతి ఉందంటే సెంటర్ పాయింట్లో చాలా బాగుంటుంది.
అమరావతి ఉంటేనే బావుంటదంటారు.
బాగుంటుంది.
మరి ఇప్పుడు అన్నా క్యాంటీన్‌ల పరిస్థితి ఏంటంటారు?
అన్న క్యాంటీన్లు వంద రోజులు చేపిస్తామన్నారు, చేస్తారు.
హ్మ్. ఓకే. మళ్ళీ ఒకవేళ ఈసారి జగన్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్‌లు తీసేస్తారంటారా?
అది మనకెలా తెలుస్తుందండి, అది మనకేం తెలుస్తుంది.
ఓకే. హ్మ్. మరి అన్నా క్యాంటీన్‌ల వల్ల ఉపయోగం ఉందంటారు?
ఉపయోగం ఉంది.
మరి
నా బోటి వాళ్ళు పాతిక రూపాయలు పెట్టి రైలుకి వెళ్ళి ఐదు రూపాయలు భోజనం అక్కడ చేయొచ్చు.
హ్మ్.
ఇక్కడ బస్సు ఎక్కి నూట యాభై ఇచ్చి అక్కడ వంద రూపాయలు అన్నం తినాలంటే మాకు చేత కాదు.
హ్మ్.
సగం కడుపుతో ఇంటికి రావాల్సి వస్తుంది.
ఓకే. మరి అన్నా క్యాంటీన్‌ల వల్ల ఉపయోగం లేదనే గదా జగన్మోహన్ రెడ్డి తీసేసాడు.
ఇప్పుడు గవర్నమెంట్కి వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి, మనం చెప్పుకునే కావు.
హ్మ్. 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 మరి ఇప్పుడు వరకైతే Chandrababu Naidu గారైతే మంచిగే చేసారా?
బాగానే ఉంది, ప్రస్తుతానికి బాగానే ఉంది.
హ్మ్. ఓకే. Thank you.